ఎందుకు వస్తారో తీర్థానికి ఏడు మొఖం వేసుకుని. లేకపోతే మాయా ఇదంతా కాదు కానీ పద మనం వెళ్ళి పూజ మొదలెడదాం పద. పొద్దునేమైంది తెలుసా?
ఏమైంది?
ఆ పిల్ల కనిపించింది మాయా.
ఏ పిల్లరా?
అదే ఆ సోడా కూడా శ్రీదేవి.
పేరు బాగుందిరా.
ఆ అమ్మాయి కూడా చాలా బాగుంటది మాయా. అసలు ఆ అమ్మాయికి మనోడు పడిపోయాడు.
నేను ఆనాడే చెప్పాను కదా, ఎట్టంటి వాళ్ళని ఎంతమందిని చూడలేదురా.
ఆడికి ఫోన్ చేస్తుండే ఆడికే.
చెప్పా.
హలో, ఎక్కడున్నారా?
కోయిటాలోరా. ఇప్పుడే వంటకు పాలు పితుకొస్తున్నాను.
జోకులు ఆపరా, ఎప్పుడొస్తో చెప్పు, నీకోసం వెయిట్ చేస్తున్నా, మందు కొట్టాలి.
మీరేంట్రా, నాకు పనుంది.
రే రే కట్ చేసాడండి.
లాలి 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 లా.
లేదు, కొట్టు కట్టేస్తున్నాం.
అవునా? అయితే రేపు నుంచి కనపడవా? అంటే సోడాలు తాగాలనిపిస్తే ఎక్కడ రావాలా అని.
ఈ తీర్థం మూడు రోజుల్లో సగం సోడా నువ్వే తాగేశావు. నేను మరీ అంత అమాయకురాలా కనిపిస్తున్నానా? నువ్వెందుకు మాటి మాటికి వస్తున్నావో నాకు తెలియదు అనుకుంటున్నావా? నా పేరు శ్రీదేవి. నీలాగే ఒకడు సోడా సోడా అని మా కొట్టు దగ్గర తిరిగితే సోడా తీసి ఆడి నెత్తి మీద కొట్టాను. అప్పటి నుంచి నా పేరు సోడాల శ్రీదేవి అయింది.
అది సర్లే, కొడితే కొట్లు పడి ఉంటాయి. ఎక్కడ మీది?
నీకు చెప్పేదేమైనా తలకెక్కుతుందా అసలు? అదిగో మా నాన్న వస్తున్నాడు, అడుగు, ఇంటికి వద్దు గాని.
ఏమ్మా సామాన్లన్నీ ఎత్తి పెట్టేసావా?
అయిపోతుంది నాన్న.
కుర్రాడు చూసుకుంటాడులే. ఈ పక్కనే మన కులదైవం గుడి ఉందంట, వెళ్ళి మొక్కొచ్చేద్దాం పదా.
ఏంటి వస్తున్నాడు?
చాలా శక్తి గల తల్లమ్మా, మన ఊళ్ళో గుడి ఉంది, అక్కడ కూడా ఒకటి ఉందని చెప్పారు.
నేను పనిలో ఉన్నాను రా.
ఏంటి అంత బిజీ ఏంట్రా? సోడా కానీ తిప్పుతున్నావు ఏంటి?
నేను పనిలో చెప్పానా పెడే ఇటు చంపేస్తున్నాడు.
ఆ ట్రాలీ వాడికి చెప్పానులే.
ఇలా కాదు, స్విచ్ ఆఫ్ చేసి పెడుతున్నాడు.
ఫోన్ కట్ చేస్తున్నాడు ఈడు, మళ్ళీ చేస్తుండే ఈడికే. ఈడు ఎత్తే మనకు చేస్తూనే ఉంటాడు ఈడికి. హలో, స్విచ్ ఆఫ్ చేస్తాడు. పెళ్ళే వద్దన్నాడు. ఇప్పుడు చూసావా అమ్మాయి అంటే ఇదైపోతున్నాడు.
ఆ బొమ్మలాట దగ్గర ఉండమంటే వచ్చి సీసామే సీసాలు చెప్తావేట్రా?
కడుపు మండిపోతుంది, పిచ్చినా కొడకలాగా అంటున్నాడు.
సందిగాడి సిందులేట్రా. ఏమైంది ఇప్పుడు?
ఆ సూర్యగాడి బాబుని దొరకగాడని నన్ను చూస్తే నవ్వులాట్టుకుంటాలకే తీర్థమని వదిలేస్తున్నాడు. ఆ నా కొడుకు రేవుని ఎక్కిన దగ్గర నుంచి ఇదే తొంతు. పొద్దున్న ఆ సూర్యగాడు నా ముఖాన్ని మురికి నీళ్ళు కొట్టాడు.
మరి పొద్దునుంచి నువ్వే పిసుకోకపోతే ఓ మాట నాతో ఎందుకు చెప్పలేదురా?
నా సంగతి వదిలేయండి, మీ బొమ్మ మీద కూడా ఆడేమన్నా పంచాయతీ ప్రెసిడెంటా? ఫ్లెక్సీ ఎక్కడ కట్టాలో చెప్పడానికి? రోడ్డుకి అడ్డంగా కట్టామంట.
మన బొమ్మ మీద మురికి నీళ్ళు అడ్డాయంటే మన మొహం మీద అడ్డెట్టారా? మీ దుర్గాడు మంచోడారా. ఆ సూర్యగాడే ఆడు వెనకాల నుంచి ఆడెత్తున్నాడు. ఆడి బాబు అయితే దున్నేవాడిదే భూమిని డైలాగులు కొట్టాడు. మాట ఎండో మానేశారా. అయినా తీర్థం మందే, ఏం జరిగినా నేనున్నాను.
ఆ పిల్లకి తాళిగడతారో చూసుకో మాయా.
ఎరా మరి ఎంత నవ్వు వచ్చేస్తుందా నన్ను చూసి?
ఎల్లా, నువ్వు పెద్ద ఫిగర్ వన్ నేను చూసి పడి పడి నవ్వడానికి.
రేవు గెలిచిన దగ్గర నుంచి బలుపు ఎక్కువైందిరా నీకు.
ఏం మాడుతున్నావురా?
రే శివ, నిన్ను చూసి నవ్వలేదురా. అయినా పండగ పూట గొడవ ఎందుకు? ఎల్లు.
అసలు నా కొడక, మీరు నన్ను ఎక్కిరించి నేను కూడా పడతాంటారటే.
మాటలు తిన్నాక రాని పెద్ద అంతరం చిన్నంతరం లేదా?
అబ్బా,
రే శివ వద్దురా.
నా మీద శ్రీయత్తారా నరికెత్తా నా కొడక.
రే
వెనకాల నన్ను చూసుకొని చవటం ఎక్కువైపోయి
శివ వద్దురా. రే రే నా మాట వినరా. గొడవ వద్దు.
నీ మాట వినాలా? రే వదిలేయండి నువ్వు నీ కొడుకు ఎన్నారా?
రేయ్, నా సొక్కా పట్టుకున్నావని నా కొడుకు తెలిసిందంటే నీ నరాలు తెంపేస్తాడ్రా.
కాలు రట్టుకుంటేనే నరాలు తెంపేస్తాడా? మరి నా మొఖాన మురికి నీళ్ళు జల్లెళ్ళిపోయాడు నీ కొడుకు. ఇప్పుడు నేనేం చెయ్యాలరా? చెక్క భజన చెయ్యాలా? ఇప్పుడు నీ మీద వచ్చిపోతాను. ఆడేం పీక్తాడో చూస్తారే.
నువ్వు వదలండిరా, నువ్వు వదలండిరా. రేయ్ సూరి, శివగాడు కావాలని మా గొడవ పెట్టుకున్నాడు రా. ఎక్కడున్నా బేగ రారా.
ఏమై ఏమైందా?
మా మీద వచ్చి పోసాడు రా.